రైట్. ఈవేళ కడప జిల్లా ఖాజీపేట మండలం ముత్తులూరుపాడు గ్రామంలో ముత్తులూరుపాడు గ్రామ వైద్య సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీ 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 ఆంజనేయ స్వామి కోటి తిరునాళ్ల మహోత్సవాన్ని పురస్కరించుకుని రైతులకు పునరంకితమవుతూ నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ సువర్చల సహిత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత. ఆ యొక్క జత లాగిన దూరము 2753 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి 20,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో తుంగా చెన్నకేశవ యాదవ్ గారు, ముత్తులూరుపాడు గ్రామం, ఖాజీపేట మండలం, కడప జిల్లా వారి జత. ఏం మైకులు నీ పాసుగుల మైకులు ఏంది? 2750 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని, మూడో బహుమతిని వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓబిరెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత 2250 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి 40,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని వడ్డమాని విశ్వనాథ రెడ్డి గారు, పరతల మాజీ చైర్మన్ గారు, తిప్పిరెడ్డిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత 2170 అడుగుల 7 అంగుళాల 6 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయండి, 30,000 రూపాయలు. ఐదో బహుమతిని గన్ని ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్యగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత 2100 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వారాది రామచరణ్ గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా, బొగ్గుల రాజేశ్వరి గారు, సరస్వతి మేడం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత 1809 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మిగిలిన ఒక జతకు కన్సలేషన్ 5,000 రూపాయలు. మూలి రామసుబ్బారెడ్డి గారు, రంగోలిపల్లి వారికి 5,000 రూపాయలు కన్సలేషన్ ఉంది. అలాగే బహుమతుల దాతలు గుడి ప్రాంగణం దగ్గరికి రెడీగా రావాలి. బహుమతులు అందజేయవలసిందిగా వారందరినీ కూడా ఆహ్వానిస్తున్నామండి. రైట్.